ఇక చరిత్ర ఎరగని విజయం, 5 ఏళ్ల వైకాపా అరాచకాలకు సమాధి కట్టిన ఏపీ ప్రజలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. వృద్ధుల నుంచి యువత దాకా అందరిది ఒకే బాట. రాయలసీమతో సహా ప్రతి చోట కూటమి ఏకపక్ష విజయాలు. ఈ 8 ఉమ్మడి జిల్లాల్లో తుడిచిపెట్టుకుపోయిన జగన్ పార్టీ, కడపలోనూ కూటమిదే ఆధిక్యం. పెద్దిరెడ్డి మినహా మంత్రులంతా ఘోర పరాజయం. ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కని వైనం. 135 స్థానాలతో తెదేపాకు విస్పష్ట ఆధిక్యం. 100% ఫలితాలతో జనసేన సంచలనం. 8 చోట్ల కమల వికాసం ప్రభావం చూపని కాంగ్రెస్. పాపం షర్మిలక్క కేఏ పాలు ఖాతాలు కూడా తెరవలే అడవుయి. ఏమనుకున్నారు అందరూ, షర్మిలక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అవుతుంది, ఇక కేఏ పాలు దేశానికే ప్రధానమంత్రి అవుతాడని చెప్పేసి అందరు అనుకున్నారు. కానీ పాపం వాళ్ళ ఆశలు అడియాశలైనాయి. ఇక షర్మిలక్క ఇక్కడ ఉన్నా కూడా గదే పాదాల మీద నడిచే పాదయాత్ర అని చెప్పుకొని ఇక్కడ ఉన్నా కూడా కొంచెం పతారం ఉంటుండేనేమో. ఇటు ఇటు పోతా అండ్ల విలీనం చేస్తా, ఇటు కాంగ్రెస్ పార్టీలో కలుస్తా అంటే కాలడ్డం పెట్టే చెయ్యడ్డం పెట్టే ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గారు ఆయన అక్కడికి ఆంధ్రాకు పంపించే పాదాల మీద నడిచే యాత్ర అని చెప్పేసి ఈడపిల్ల ఈడపిల్ల ఇట్లయితుంది, ఆడపిల్ల ఆడపిల్లనే అట్లయితది అని చెప్పేసి మాట్లాడిన అక్క ఇలా ఆడపిల్ల లెక్క మిగలలే, ఈడపిల్ల లెక్క మిగలలే పాపం. ఇక షర్మిలక్క ముచ్చట పక్కకు పెడితే pawan kalyan 21 స్థానాలలో పోటీ చేస్తే 21 స్థానాలను కైవసం చేసుకున్నారు. ఇది గొప్ప విజయం అని చెప్పుకోవాలి. ఇంకొక ముచ్చట మనం మాట్లాడుకోవాలి. ఈ 2 ఎంపీ స్థానాలలో పోటీ చేస్తే ఆ 2 ఎంపీ స్థానాలను కూడా కైవసం చేసుకున్నారు pawan kalyan అని చెప్పుకోవాలి. ఈ విజయం pawan kalyan అని చెప్పేసి pawan kalyan ఫ్యాన్స్ అంతా కూడా కూస్తా ఉన్నారు. తులసి నీరు పోసి మరి tdp పార్టీని లేపింది pawan kalyan, త్యాగాలు చేసి మరి pawan kalyan tdp పార్టీని లేపిండ్రు అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు. ఇక అంశాన్ని మనం చూడొచ్చు, ఇక్కడ మనకు ప్రధానంగా కనబడుతున్న అంశం, రైట్. ఇక వృద్ధుల నుంచి యువత దాకా అందరిది ఒకే బాట. నిజంగా జగన్ కు వెన్నుముక అని చెప్పే ప్రాంతం రాయలసీమలో కూడా ఘోరమైన పరాజయం. రాయలసీమ రతనాల సీమ అని చెప్పేసి రాయలసీమ వెన్నుముక జగన్ కు అయినప్పటికీ కూడా రాయలసీమలనే పెద్ద హ్యాండ్ ఇచ్చిర్రు, బిగ్ షాక్ తగిలింది. కడపలో కూడా కూటమిదే ఆధిక్యం. కడప ఇట్లా పోతే అటు పోతే రాయలసీమ ఈ ప్రాంతాలల్లో జగన్ వెన్నుముక అని చెప్తారు, జగన్ వైఎస్ఆర్సీపీ పార్టీకి వెన్నుముక ఈ ప్రాంతాలని చెప్తారు. కానీ అక్కడ కూడా క్లీన్ స్వీప్ చేసి పడేసింది కూటమి. మెయిన్ గా ఈ 3 రాజధానుల ఎఫెక్ట్ జగన్ వైఎస్ఆర్సీపీ పార్టీ మీద బాగా పడ్డది అని చెప్పేసి ప్రధానంగా ఇక్కడ కనబడతా ఉన్నది, స్పష్టంగా కనబడతా ఉన్నది. మీ మూడు రాజధానుల అంశం, మీరు మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు ఏవైతే ఉన్నాయో, హామీలు ఏవైతే ఉన్నాయో అవి 99% అమలు చేసినప్పటికి కూడా ఈ 3 రాజధానుల అంశము బాగా ఎఫెక్ట్ పడ్డది వైఎస్ఆర్సీపీ పార్టీకి అని చెప్పేసి బయట మాట్లాడుకుంటా ఉన్నారు. ముమ్మాటికి అది వాస్తవమే అని అనుకోవచ్చు.
ఈ మూడు రాజధానుల ప్రతిపాదన ఎప్పుడైతే లేవనెత్తిండో దాదాపు జగన్ ఏం చెప్పిండు, అన్ని ప్రాంతాల అభివృద్ధి కోసం అన్ని ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా మూడు రాజధానుల అంశాన్ని తెర మీదకి తెస్తున్నా అని చెప్పేసి మాట్లాడిండు జగన్. అయినప్పటికి కూడా మూడు రాజధానుల విషయాన్ని వ్యతిరేకించిండ్రు ఆంధ్ర ప్రజలు అనేది మనకి ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమైతా ఉన్నది. ఏదైతే నగదు ప్రాతిపదికన ఉన్న పథకాలకు జై కొట్టలేరు అని చెప్పేసి ఒకటి అంశం కనబడితే అది కొద్ది ప్రభావం అయినప్పటికీ కూడా ఈ మూడు రాజధానుల ప్రభావము బాగా చూపెట్టింది జగన్ మీద, వైఎస్ఆర్సీపీ పార్టీ మీద. ఇంత ఘోరమైన పరాజయం ఇచ్చిండ్రి ఏంది అని కమ్సే కమ్ ఒక 50 స్థానాలు కూడా ఇయ్యలేదు ఆంధ్ర ప్రజలు. 50 స్థానాలలో కూడా ఒక ప్రధాన ప్రతిపక్షంగా కూడా నిలబెట్టలేకపోయిండ్రు జగన్ అని మనకి ఇక్కడ ఇక పేదల తరపున పేదల పక్షాన పోరాడతా కొట్లాడతా పేదలకు ఎప్పుడు అండగా మా పార్టీ ఉంటది అని చెప్పేసి జగన్ భావోద్వేగం వ్యక్తం చేసిండ్రు. ఇట్లా చంద్రబాబు నాయుడుకు అట్లనే జగన్ కు అభినందనలు కూడా చెప్పుడు జరిగింది. రైట్, ఇక్కడ ఆ స్థానాలు మనం చూస్తా ఉన్నాం. మొత్తం అసెంబ్లీ స్థానాలు 175, పార్లమెంటు 25. ఇక జనసేన 21 స్థానాలు, అట్లనే telugu desam పార్టీ 135, భారతీయ జనతా పార్టీ 8, వైకాపా 11. ఇయ్యల్ల పురంధేశ్వరి అట్లనే pawan kalyan చంద్రబాబు నాయుడు మీటింగ్ ఏర్పాటు చేసి ఇక మొత్తం మీద ఎప్పుడు ఏంది ప్రణాళిక ఏంది అని చెప్పేసి ఒక నిర్ణయానికి వస్తారు. మొత్తం మీద ఇక పార్లమెంటు 25 స్థానాలు ఉంటే 16 ఏమో telugu desam పార్టీ గెలుచుకున్నది, జనసేన 2, ఇక భాజపా 3, వైకాపా 4. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 4 ఎంపీ స్థానాలను కైవసం చేసుకుంది. అటు పోతే ఇది ప్రధానంగా మనకి ఇక్కడ కనబడతా ఉన్నది. అసెంబ్లీ స్థానాలు 11కు మాత్రమే పరిమితము. కేకే సర్వే ఏదైతే ఉన్నదో 11 are less than greater than అన్నట్టు ఇచ్చిండ్రు, ప్లస్ are minus అన్న ఇచ్చిండ్రు. మొత్తం మీద 13 కూడా కాదు, 11 స్థానాలకే పరిమితమైంది జగన్ వైఎస్ఆర్సిపి పార్టీ. రైట్, మంత్రులతో సహా అందరూ చిత్తు చిత్తు ఓడిపోయినరు, పొట్టు పొట్టు ఓడిపోయినరు. ఒక పెద్దిరెడ్డి మినహా మంత్రులంతా ఘోర పరాజయం. రైట్, ఇది ప్రధానంగా కనబడతా ఉన్నది. 9 తారీఖు నాడు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారు. మొత్తం మీద ఈ మధ్యలో ఢిల్లీకి పోయి అక్కడ ఎన్డీఏ కూటమికి మా మద్దతు అని చెప్పేసి వాళ్ళు చెప్పేసి వస్తారట. మరి ఏమైతుంది పోతా పోతా ఉంటే చూద్దాం.